తాతగారు, మేఘ గురించి ఒక మాట చెప్పండి.
అది నా మనవరాలు కాదు, మా అమ్మ.
బామ్మ మీరు?
ఎప్పుడో పోవలసిందాన్ని, అది డాక్టర్ అవడం వల్ల ఇంకా ఉన్నాను.
అంకుల్, యాజ్ అ ఫాదర్ గా మీరేం చెప్తారు?
అది నా అదృష్టం అమ్మా, అది పుట్టాకే నేను పెరిగాను.
ఆంటీ మీరు?
అది మా ఇరవై ఏళ్ళ ఎమోషన్ అమ్మా.
పిల్లలు,
అదొక రాక్షసి,
రౌడీ, అది మా చాక్లెట్స్ అన్నీ తినేస్తుంది.
I will be with you for the rest of my life. Megha,
ఏంట్రా అందరూ ఇలా డీలా పడిపోయారు? ఎంగేజ్మెంట్ హడావిడిలో రెండు రోజుల నుంచి ఏం తినలేదు కదా, దాంతో కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది.
లేదు, తను కళ్ళు తిరిగి పడిపోలేదురా.
ఏంట్రా ఏమంటున్నావు?
అవునరా, తను ఎక్కువ కాలం మనతో ఉండలేదు.
ఏంట్రా ఇది?
It's rare genetical disorder. మెడికల్గా దీన్ని స్పింగోహిపోడోసిస్ అంటారు.
త్వరలోనే పెళ్లి కూడా పెట్టుకున్నాం, ఇంతలోనే ఇలా ఎలా ఎలా చెప్పనురా ఇది? అమ్మాయికి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
తను డాక్టర్ కాబట్టి అర్థం చేసుకోగలదు. ముందు మీరు అర్థం చేసుకోండి చాలు.
చూడు, నువ్వు చచ్చిపోతావు, ఈ చిత్ర చచ్చిపోతుంది, ఆ శారదుందే అది చచ్చిపోతుంది, పళ్ళికిలిస్తుందే చంటిది ఇది చచ్చిపోతుంది, ఈ చెట్లు చచ్చిపోతాయి, ఆ తీగ చచ్చిపోతుంది, నేను చచ్చిపోతాను. కాకపోతే నేను రెండు రోజులు ముందుగా చచ్చిపోతాను.
మా, ఏంటి ఇంకా దీపం పెట్టలేదా?
ఏంట్రా ఆయనకి దీపం పెట్టేది? ప్రాణం ఉన్న పువ్వులకేమో మూడు రోజులు, ప్రాణం లేని రాళ్లకి వెయ్యేళ్ళు ఆయుషిస్తాడు. ఆయనకెందుకు దీపం?
అన్నీ కరెక్ట్గా జరుగుంటే ఈరోజు నీ పెళ్లి జరగాల్సింది.
దేవుడు ఆల్రెడీ నాకు ఇన్విటేషన్ కార్డ్ రెడీ చేశాడు బాబాయ్. బట్ మనమే ఫూలిష్గా ఈ వెడ్డింగ్ ఇన్విటేషన్ రెడీ చేసుకున్నాం.
అయినా చాలామందితో కంపేర్ చేసుకుంటే నేను చాలా లక్కీ పాప. ఎంతోమంది ఆడపిల్లలు కడుపులోనే చనిపోతున్నారు, కొంతమందిని పుట్టిన తర్వాత చంపేస్తున్నారు, ఇంకొంతమంది ఎందుకు చనిపోతున్నారో కారణం తెలియకుండానే పోతున్నారు. అలా చూస్తే ట్వంటీ టూ ఇయర్స్ నేను బ్రతికాను. ఒక ఆడపిల్లగా ఇదంతా బోనస్సే కదా పాప. చైల్డ్హుడ్ నుంచి నాకు ప్రతిదీ the best ఇచ్చారు. Best school, best college, best clothes, best family. ఇప్పుడు నా చావు కూడా బెస్ట్ ఉండాలంటే మీరందరూ నవ్వుతూ ఉండాలి.
दीर्घ आयुष्मान भव।
बेटी, भगवान से क्या मांगा?
వద్దులేండి పూజారి గారు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మొక్కేవాళ్ళనే దేవుడు పట్టించుకోవట్లేదు. ఆయన మీద నాకంత నమ్మకం లేదులేండి. ఏం కోరుకున్నావే? ఆయన దీవించినట్టే వందేళ్ళు అడిగావా?
లేదే, హాఫ్ వేలో తీసుకెళ్తున్నావు కదా. అసలు నన్ను ఎందుకు పుట్టించావో ఒక రీజన్ చెప్పమని అడిగాను. నా బ్రతుక్కి అర్థం చెప్పమని అడిగాను. అవునే, ఓ మనిషి పుట్టాక కనీసం ఒక మొక్కనైనా నాటాలంటారు. మనం పోయాక అది నలుగురికి నీడనిస్తుంది. అట్లీస్ట్ నేను ఆ పని కూడా చేయలేదు. ఈ బర్త్కి పర్పస్ ఏంటో తెలియట్లేదనేదే నా బాధ.
ఏంటే ఓ పర్పస్ అని చెప్తున్నా? వన్ వీక్ బ్యాక్ మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలుసుగా. వాళ్ళ బాబు పుట్టగానే చనిపోయాడు. పాపం వాళ్ళు ఇంకా కూర్చుని ఏడుస్తూనే ఉన్నారు. మరి ఆ బాబు లైఫ్కి పర్పస్ ఏంటే?
ఆ బిడ్డ పుట్టకముందు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు?
విడిపోదాం అనుకున్నారు.
ఇప్పుడు కలిసున్నారు కదా. ఆ బిడ్డ పర్పస్ వాళ్ళని కలపడమే. అలాగే నా లైఫ్కి కూడా ఒక పర్పస్ ఉంటుంది.
బేటీ, ఏలో బజరంగి కా సిందూర్, అంతా మంచి జరుగుతుంది.
ఏం మంచి?
आपके नजर में ही कीड़ा है।
ఆయన అందరినీ చూసే విధానంలోనే తేడా ఉందండి.
తన మాటలేం పట్టించుకోకండి. Thank you.
ఖుష్ రహో.
ధారణి, నేను చదివిన మొట్టమొదటి కవిత ఈ మూడు అక్షరాలు.
ఏంటి ఇది? ఏదో డైరీలో పేపర్లా ఉంది.
एक्सक्यूज मी, मुझे वो पेपर्स दे सकते हैं?
తనకంటే ముందు తన అక్షరాల్ని చూశాను, తనకంటే ముందు తన భావాల్ని కలిశాను. మా సైనిక్పురి చందమామ తను.
లైన్స్ ఏవో ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి.
అవును.
क्या मैं वो डायरी ले सकती हूँ? Thank you.
మనం చదవడం కరెక్ట్ అంటావా?
ఆయనే పర్మిషన్ ఇచ్చాడు. రా.
నా పేరు రవి, నేను ఒక Paper Boy.
మా నీకు ఎన్నిసార్లు చెప్పాను నీళ్ళు మోయిద్దని? అది టిపు నేను వచ్చేంతవరకు కావచ్చు కదే.
ట్యాంకర్ వెళ్ళిపోతుందనరా.
ఈ నెల నా ఆటో మీద సంపాదన మూడు వేలు.
ఈ ఈ పేపర్స్ వచ్చేసరికి రోజు రోజుకి పేపర్లు తీసుకుని తగ్గిపోతున్నారే.
మీకంటే వంట చేసే నేనే నయన్రా, మీకన్నా రెండు వేలు ఎక్కువే సంపాదించాను.
కరెక్టేనే. ఈ యాప్స్ క్యాబ్స్ వచ్చిన తర్వాత మనుషుల్లో బద్ధకం పెరిగి ఇలాంటి వంట చేసే వాళ్ళ డిమాండ్ పెరిగింది.
నీళ్లు కూడా పట్టుకునివరా సచ్చినోళ్ళారా. వీళ్ళ ఆటలేంటో వీళ్ళేంటో రోడ్డు మీద నడవలేకపోతున్నాం. వీళ్ళ దుంప తెగ.
రే రవిగా రెడీగా ఉండరా.
Okay okay
నువ్వేరా. Easy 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 easy. ఎల్రా నిన్నేరా పరిగెట్టమంటే తలుపుతూ నిల్చున్నావు రా, ఎల్రా.
మరి లాస్ట్ బాల్కి సింగిల్ ఎవరిది మాడరా
చెత్తనగల. ఏ రే రే అవుట్ చేయకరా, మిస్ రే. ఆడుకోరా ఆడుకో, నువ్వు ఒక్కడే ఆడుకో. మా బ్యాటింగ్ అంటే అంత పిచ్చి అంటరా?
ఆడుకుంటాం.
ఈ గాడి మమ్మల్ని ఎందుకు పిలవడం?
పోరా.
ఓ గాడ్, ఈ ముసలిది నిజంగానే పతివ్రత అయితే ఆ రవి గారు నెక్స్ట్ బాల్కే బౌల్డ్ అవ్వాలా.
నీ తలపడ్డు పగల నన్ను ఎదికిస్తావెందుకురా మీ ఆటలో?
అబ్బా
రే రవి, హాస్టల్ నుంచి ధరణి వచ్చిందంట్రా.
యా ఒసే ముసలి, నువ్వు నిజంగానే నిప్పే.
ఇది నా పాత చెప్పు చచ్చినోడా.
ధరణి నాకు పరిచయం అయింది పుస్తకాల్లో, దగ్గరైంది అక్షరాల్లో. నాలాంటి భావాలే ఉన్నాయి. ఎవరై ఉంటారు? ధరణి, డాటర్ ఆఫ్ గద్వాల్ రెడ్డి. నాలుగేళ్ల తర్వాత ఈరోజే తనని చూడబోతున్నాను.
ఏం బాబు ఈ టైంలో వచ్చావు?
పేపర్ బిల్ కోసం.
నెలకి రెండు సార్లు ఇవ్వాలా? మొన్నేగా అమ్మగారు ఇచ్చారు.
పక్కింటికి వెళ్ళబోయి ఇక్కడికి వచ్చానులేండి, సారీ.
హ్మ్.